ప్రార్థనకి జవాబు మాత్రం రాదు. ప్రార్థన వినపడి ఆయన వచ్చి చూసినా నీ కుటుంబంలో ఒక్కరు కూడా పరిశుద్ధంగా లేకపోవడం చూసి దాటి వెళ్ళిపోతాడు. మనం చేయాలి అప్పుడు, అయ్యా నా కుటుంబాన్ని దాటి వెళ్ళిపోమాకయ్యా, నాలో అపవిత్రత ఉందా, నా పిల్లల్లో అపవిత్రత ఉందా, నా భర్తలో అపవిత్రత ఉందా, దయచేసి జ్ఞాపకం చేసుకోయ్యా, మాలో అపవిత్రతను తొలగించయ్యా అని మనం ప్రార్థన చేయాలి. ఇంకొక తల్లి, ఆమెకు దేవుడంటే ఇష్టం, దేవుడంటే ప్రేమ. కొంతమంది మిషనరీస్తో కూడా కలిసి తిరిగింది. ఒకరోజు ఆ మిషనరీలో ఒక పెద్ద ఆవిడ అడిగింది, ఏమ్మా నీకు పొగాకు నవిలే అలవాటు ఉందా అని అడిగింది. అవునమ్మా, అప్పుడప్పుడు దమ్ము కూడా కొడతాను, నాకు అది చిన్నప్పటి నుంచి అలవాటు. ఆ పొగాకు నేను తినకపోయినా, ఆ చుట్ట నేను త్రాగకపోయినా నాకు అస్సలు పొద్దుపోదు, నాకేదో పోగొట్టుకున్నట్టుంటుంది, అది నేను దేవుని దగ్గరకు వచ్చినా అది వదిలిపెట్టలేకపోతున్నాను అని చెప్పింది. మిషనరీస్ అంటే త్వరగా తొందరపడి గద్దించడం కానీ, అరవటం కానీ, కేకలు వేయటం కానీ ఉండదు. సైలెంట్గా ప్రార్థన చేస్తారు. ఈరోజు ఉన్న క్రైస్తవుల్లాగా, ఈరోజు ఉన్న ప్రసంగికుల్లాగా అరవటం, గొగ్గోలు పెట్టడం ఇలాంటివి ఏం చేయరు. వారు ఎప్పుడు కూడా మౌనంగా ఎవరికైనా బలహీనత ఉంటే ప్రార్థన చేస్తారు. సరే, వాళ్ళు ఈ కొరకు ప్రార్థన చేస్తారని ప్రార్థన చేశారు. ఒకరోజు ఇట్లాంటి మీటింగ్ జరుగుతుంటే మీటింగ్కి ఆమెను తీసుకెళ్లారు. మద్రాసు నుంచి ఒక పెద్ద సేవకుడు వచ్చాడట. ఆ ఊరు వచ్చినప్పుడు ఆయన ప్రసంగం చేస్తూ చేస్తూ ఆ ప్రసంగంలో ఒక మాట ఆమెను తాకిందట. మోషే, నువ్వు ఉన్న స్థలం పరిశుద్ధ స్థలం, నీ చెప్పులు విడిచి రమ్మన్నాడు. అప్పుడు ఆవిడకి అర్థమైంది, మోషే చెప్పులు అంత తప్పేం చేశాయి, మోషే చెప్పులు ఇవ్వాల్సినంత అవసరమే ఉంది. చెప్పులు పాపం, మనలో ఉన్న పాపానికి సాదృశ్యం. దేవుని దగ్గర నువ్వు నిలబడాలి అన్నా, దేవుడు నీ దగ్గరికి రావాలి అన్నా, ఎస్, నీలో పాపం ఏలుబడి చేయకూడదు. ఎప్పుడైతే ఆమె ఆ వాక్యం అన్నదో ఆయన చెప్పిన తర్వాత, చెప్పులు వేసుకొని పోతేనే అది అపవిత్రమని దేవుడు ఎంచితే, నా నోట్లో ఎప్పుడు పొగాకు నవ్వులుతా ఉంటానే, ఇది ఎంత అపవిత్రము ఛ అని వెంటనే అక్కడ ఊచేసి తీర్మానం తీసుకుంది. ఈ రోజు నుండి నేను చుట్ట తాగను, ఈ రోజు నుండి నేను పొగాకు నమలను అని తీర్మానం తీసుకుంది. ఆ రోజు నుండి చూడండి, ఆ కుటుంబం అద్భుతంగా ఆశీర్వదించబడింది. ఆమె మనవడే విల్సన్ గారని, ప్రార్థన వినడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. మీ అందరూ తెలుసు ఈ పాట, ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో ఆ పాట రాసిన ఆయన ఆయన అవ్వగారే ఇప్పుడు నేను చెప్పిన ఆవిడ స్టోరీ. ప్రియా సహోదరి సహోదరుడా, ఎన్నో రోజులుగా నువ్వు ప్రార్థన చేస్తున్నా జవాబు రానప్పుడు ఒకవేళ నీ కుటుంబంలో అపవిత్రత ఉందేమో అని కనిపెట్టి యాభై ఒకటో కీర్తన ఎత్తి పట్టుకోవాలి.
తర్వాత నూట ముప్పై తొమ్మిదో కీర్తన ఎత్తి పట్టుకోవాలి. ఆ వచనాలు ఏవేవైతే ఉన్నాయో, పాపాన్ని, శాపాన్ని, అపరాధాన్ని తొలగించే వచనాలు ఏవైతే ఉన్నాయో ఆ వాక్యాలన్నీ అవసరమైతే ఒక చోట రాసుకోవాలి, వాటిని పట్టుకోవాలి, చేతులు ఎత్తాలి, ఉదయకాలంలో లేచి ప్రార్థన చేస్తూనే ఉండాలి. నా పిల్లోళ్ళు అపవిత్రత ఉందా? ఇదిగో వాడు సినిమాలు షికారులు తిరుగుతా ఉన్నాడు, వాడిని మార్చు. నా కుమార్తెలు అపవిత్రత ఉందా? ఎప్పుడు వాట్సాప్లో లేదంటే ఫేస్బుక్లో అక్కడ ఇక్కడ ఊరక తిరుగుతూ ఉందా? ఈరోజు మనుషులు బయటికి వెళ్లకుండానే ప్రపంచం అంతా తిరిగి వస్తున్నారు, మొబైల్లో తిరిగి వస్తున్నారు. కాబట్టి చెప్పాలి, ఏమైనా అపవిత్రమైన చూస్తున్నా, నా భర్తలు ఏమైనా అపవిత్ర అయిందా? నా భర్త ఏమైనా చూడకూడని దృశ్యాలు, చూడకూడని ఇమేజెస్, చూడకూడని చూస్తున్నాడు? నేనైతే భక్తిగా ప్రార్థన చేస్తున్నా, నా పిల్లల్లో అపవిత్రత ఉందేమో, దయచేసి నువ్వు ఈరోజు రాత్రికి వచ్చి నా కుటుంబం అంతట్లో ఉన్న పాపాన్ని తొలగించు అని ప్రార్థన చేయాలి. ఒక విషయం చెప్పమంటారా? మీరు నిద్రపోతున్నప్పుడే వస్తాడంట ఆయన, వచ్చి పరిశీలిస్తాడంట. దావీదు అంటాడు, రాత్రి వేళ నువ్వు వచ్చి కనుగొనగా నాలో ఏ దోషము కనపడలేదు కదా అని అంటాడు. ఎంత ప్రార్థన చేసి పవిత్రంగా బ్రతికినప్పుడు దేవుడు వచ్చి పరిశీలించాడంట. రెండో విజిట్కి వచ్చినప్పుడు దేవుడే ఇచ్చాడు సాక్ష్యం, దావీదు బత్షెబా విషయంలో తప్ప మిగతా అన్ని విషయాల్లో పరిశుద్ధంగా బ్రతికాడు. ఆ ఒక్క విషయంలో కూడా నువ్వు తప్పు చేశావని ఎప్పుడైతే నాతాను ప్రవక్త చెప్పాడో వెంటనే మోకాళ్ళేసి తప్పు ఒప్పుకున్నాడు. అందుకే యాభై ఒకటో కీర్తన రాశాడు. అప్పుడు పాపాలన్నీ క్షమించయ్యా, దోషాలు కటాక్షించయ్యా, విరిగి నలిగిన మనసుతో నేను వేడుకుంటున్నానయ్యా. ఆ యాభై ఒకటో కీర్తన మొత్తం అదే ఉంటుంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వెంత పెద్ద సేవకుడువైనా సేవకురాలువైనా, పెద్ద విశ్వాసివైనా, సీనియర్ విశ్వాసివైనా, జూనియర్ విశ్వాసివైనా, అసలు నువ్వెవరైనా సరే విరిగి నలిగిన మనసు నీకు లేకపోతే, పాపాన్ని వదిలిపెట్టే మనసు నీకు లేకపోతే, అపవిత్రతను వదిలిపెట్టే మనసు నీకు లేకపోతే దేవుని కార్యాలు చూడలేవు. దయచేసి క్షమించాలి. దేవుని కార్యాలు చూడాలి అంటే అపవిత్రత నీలో ఉంటే వదిలిపెట్టాలి. ఒక్క ఆకానును బట్టి ఇశ్రాయేలు సర్వ సమాజానికి కీడు వచ్చింది. ఒకవేళ నిన్ను బట్టి నీ కుటుంబానికి కీడు వస్తుందేమో, పరిశీలించుకోవాలి, పరిశోధించుకోవాలి. ఇంకో గొప్ప సేవకుడు ఉన్నాడు. అసలు ఆయన వస్తే దెయ్యం పట్టినోళ్ళు ఇక ఆయన ముందు పడి బొర్లాడుతూ ఉంటారంట. ఎంత బొర్లాడతారంటే అసలు ఆయన చూస్తే గడగడ గడగడ దెయ్యాలు వణుకుతాయంట. అంత కృపావరం ఇచ్చాడు దేవుడు. కానీ ఆయనకున్న బలహీనత ఏంటో తెలుసా? చుట్టదాగే బలహీనత. ఒకరోజు ఇట్లాగే ఒక మంత్రవిద్య ద్వారా పట్టబడిన ఒక వ్యక్తి కొరకు ప్రార్థన చేయడానికి వెళ్ళాడు. చేతబడి చేతబడి చేయబడిన వ్యక్తి కొరకు ప్రార్థన చేయడానికి ఒక విలేజ్కి వెళ్తే ఆ విలేజ్లో బాగా ప్రార్థన చేశాడు. అతనిని ఆ దెయ్యం వదిలిపెట్టింది, పారిపోయింది. ఆ రాత్రి అతను అక్కడ స్టే చేయాల్సి వచ్చింది. అతనుకున్న బలహీనత చుట్టదాగటం. ఇక మనోడు ప్రార్థన అయిపోయింది, భోజనం చేశాడు.
ఆ దెయ్యం పట్టిన వ్యక్తికి దెయ్యం వదిలిచ్చేశాడు. ఒక రూమ్లో కూర్చున్నాడు, చుట్ట తెప్పించుకున్నాడు, తాగటం మొదలుపెట్టాడు. వాడిని వదిలిపెట్టిన దెయ్యం ఈయన పట్టుకుంది వచ్చి. బలహీనత నీలో ఉంటే వదిలిపెట్టినవన్నీ మళ్ళీ తిరిగి వస్తాయి, ఒకటి రావు. ఈసారి ఆయన అన్నాడు, తిరిగి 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 ఎక్కడా నీళ్లు లేకపోవడం చూసి, ఇంతకుముందు నేను ఆ ఇల్లు శుభ్రంగా చేసింది, మళ్ళీ అక్కడికే వెళ్తానని చెప్పేసి మరొక ఏడు దెయ్యాలని కూడబలుక్కొని తీసుకొచ్చుకొని మళ్ళీ ప్రవేశిస్తాయి. కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడా, నీ జీవితంలో వదిలిపెట్టవలసిన అపవిత్రత వదిలిపెడితే దేవుడు నీ జీవితంలో చేయవలసిన కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు. లైక్ యోసేపు కుటుంబంలో చేసినట్టు, లైక్ యాకోబు కుటుంబంలో చేసినట్లు నీ కుటుంబంలో కూడా దేవుడు కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు. ఒక్క దావీదును బట్టి చూడండి, దావీదు వంశాంకురం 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 అలా యేసుక్రీస్తు వరకు ప్రొలాంగ్ చేయబడింది. దేవుడు ఏమన్నాడు తెలుసా? దావీదును బట్టి ఈ దీపం ఆరిపోకుండా నిలబెట్టాడు. ఆయన ద్వారా యూదుల రాజు యేసుక్రీస్తుని తీసుకొచ్చాడు. ప్రియా సహోదరి సహోదరుడా, ఒకవేళ నువ్వు తప్పులు చేస్తావు, మనిషి అన్నాక సహజంగా తప్పులు చేస్తాడు. కానీ ఆ తప్పులను కప్పుకొనక ఒప్పుకొని విడిచిపెట్టు. ఇప్పుడే దేవుడు నీ జీవితంలో నీ కుటుంబంలో కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు. దావీదు తన పాపాలు కప్పుకోలేదు, ఒప్పుకున్నాడు. చూడండి, సంసోను తప్పు చేశాడు, సొలొమోను తప్పు చేశాడు, ఇస్కరియోతు యూదా తప్పు చేశాడు, అనే అననీయ సఫీరాలు కూడా తప్పు చేశారు. దావీదు వీరితో పాటు తప్పు చేశాడు. కానీ మిగతా నలుగురు ఒప్పుకోలేదు. దావీదు ఒప్పుకున్నాడు. కాబట్టి ఒక్క దావీదును బట్టి దావీదు వంశం వంశం యూదా వంశం మొత్తం ఆశీర్వదించబడింది. దానికి ఉదాహరణే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పరలోకాన్ని విడిచి భూలోకానికి రావడం. ఆ ఒక్క యూదా వంశం నుండే ప్రపంచ మానవాళికి రక్షణ. యాకోబు బావి దగ్గర నీళ్లు చేదుకుంటున్న సమరయ స్త్రీతో యేసయ్య చెప్పాడు, రక్షణ యూదులలో నుండి కలుగుచున్నది. ఎక్కడి నుంచి కలుగుచున్నది? యూదులలో నుండే రక్షణ కలుగుచున్నది. ఎందుకు? ఒక్క దావీదు తన పాపాన్ని కప్పుకొనక ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు దావీదు నుండి ఆ ఆశీర్వాదం యేసుక్రీస్తు ప్రభువారు లోకరక్షకుడు రావడానికి కారణమైంది. మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఒకటో వచనం. మనందరికి వచ్చే ప్రశ్న ఏంటంటే, అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి పెద్దగా చెప్పుకోవడానికి ఏముందండి? అక్కడే ఉంది. అబ్రహాము ఆశీర్వాదము దావీదు మీదకి వచ్చింది, దావీదు ఆశీర్వాదము యేసుక్రీస్తు ప్రభు వారి మీదకి వచ్చింది. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఆశీర్వాదం ఈరోజు లోకాన్ని అంతటికి రక్షణగా ఆశీర్వాదకరంగా మారింది. ఆ తర్వాత యేసుక్రీస్తు వంశావళి తర్వాత నీ పేరు పెట్టుకోవాలి నువ్వు. ఆ వంశావళిలో నువ్వు కూడా ఉండాలి. యేసుక్రీస్తు వంశావళిలో చేరాలి అంటే వాడు పరిశుద్ధుడై ఉండాలి, పవిత్రుడై ఉండాలి, నీతి కలిగి బ్రతికేవాడై ఉండాలి. విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించు యేసుక్రీస్తును వెంబడించువాడై ఉండాలి.
యేసుక్రీస్తును వెంబడించువాడై ఉండాలి. యేసుక్రీస్తు మూలంగా మనకు రక్షణ, విమోచన, పాప క్షమాపణ, పునరుద్ధానము, పరలోకము ప్రాప్తించాయి. ఇప్పుడు ఆ ఆశీర్వాదానికి నువ్వు వారసుడు అవ్వాలి అంటే ఆ వంశావళిలో నువ్వు చేర్చబడాలి. ఇప్పుడు నిజముగా యూదుడనబడిన వాడు యూదుడు కానే కాదు, కానీ ఎవడైతే యేసుక్రీస్తునందు సంపూర్ణమైన విశ్వాసం ఉంచుతాడో, ఎవడైతే యేసుక్రీస్తు ప్రభు వారి కొరకు పవిత్రంగా పరిశుద్ధంగా బ్రతుకుతాడో వాడు నిజమైన క్రీస్తు అనుచరుడు, యూదా వంశములో స్థానాన్ని సంపాదించుకున్నవాడు. ఇప్పుడు నేను ఒక ప్రశ్న అడుగుతాను, సమరయులు కూడా క్రీస్తులోకి చేర్చబడడానికి కారణం కారణం ఏం లేదు, వారు యేసును వెంబడించారు, యేసయ్య నిజదేవుడని నమ్మారు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ నిన్ను భారతీయును, ఇండియన్ని, నాకు ఈ భాగ్యం లేదనుకోవడానికి ఏం లేదు. నువ్వు కూడా యూదా వంశస్థురాలువే, యూదా వంశస్థుడివే. Through Jesus Christ, He is only one God. ఆయన ద్వారా మనకు రక్షణ, ఆయన ద్వారా మనకి ఆశీర్వాదం, ఆయన ద్వారానే రేపు మనకు పరలోకం. కాబట్టి ఈరోజు నువ్వు పరిశీలించుకోవాలి, నీలో ఏమన్నా అపవిత్రత ఉందా తొలగించుకో. నీలో ఏమన్నా చెడు కార్యాలు ఉన్నాయా తొలగించుకో. ఊరికనే కోపం వస్తుంటుందా తొలగించుకో. ఊరికనే అనుమానం పడుతుంటావా తొలగించుకో. ఊరికనే కడుపుబ్బరంతో వాళ్ళతో ఎవరితో మాట్లాడుతుంటావా తొలగించుకో. ఊరికూరికనే మొబైల్ చూస్తూ ఉంటావా తొలగించుకో. సినిమాలు చూస్తావా తొలగించుకో. టీవీ చూస్తావా తొలగించుకో. సీరియల్ చూస్తావా తొలగించుకో. చుట్టదాగు బీడేదాగి అలవాటు ఉందా తొలగించుకో. త్రాగుడు అలవాటు ఉందా తొలగించుకో. ఊరికనే కళ్ళతో చూసి మోహించే అలవాటు ఉందా తొలగించుకో. అపవిత్రమైన చూసే అలవాటు ఉందా తొలగించుకో. నీలో ఏదున్నా సరే అది ఈరోజు నువ్వు తొలగించుకోగలిగితే ఆ వెరీ నెక్స్ట్ మినిటే దేవుడు కార్యాలు చేయటం నువ్వు చూస్తావు, నువ్వు కన్నులారా చూస్తావు, చెవులారా వింటావు. రండి నాతో కలిసి ప్రార్థించండి. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, మహా